భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం కొత్తూరు గుట్టబోరు గ్రామంలోని 50 కుటుంబాలు మిషన్ భగీరథ త్రాగునీరు అందక గత 3 నెలల నుంచి త్రాగునీటి కోసం తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని మహిళలు ఖాళీ బిందెలతో ప్రధాన రహదారిపై నిరసన వ్యక్తం చేశారు. మా గ్రామంలో 2 చేతి పంపులున్నాయని, అందులో ఒకటి పాడైపోయిందని, మరొక చేతి పంపు మాత్రమే పనిచేస్తుందని, ఒకటే బోరు ఉండటం వల్ల గ్రామస్తులు తీవ్ర ఇబ్బంది పడుతున్నామని అధికారుల దృష్టికి పలుమార్లు విన్నవించినప్పటికీ పట్టించుకున్న దాఖలాలు లేవని ఆవేదన వ్యక్తం చేశారు.
నా పేరు ఆలం సమ్మయ్య, ఉప్పరగూడెం పంచాయతీ, గుట్టబోరు. మాకు గత 3 నెలల నుండి వాటర్ రావట్లేదు. సర్పంచ్ ఉన్నప్పుడు మాత్రం వాటర్ ట్యాంక్ పెట్టి పంపించారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత గ్రామాలకు మిషన్ భగీరథ నీళ్లు లేవు, ఏమీ లేవు. చాలా ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. మాకు వెంటనే నీళ్లు ఆఫీసర్లు స్పందించి నీళ్లు ట్యాంకు ద్వారా పంపించగలరని కోరుతున్నాము.
భద్రాద్రి కొత్తగూడెం, మాది చర్ల మండలం, మా గ్రామం ఉప్పరగూడెం. మా గ్రామంలో నీళ్లు లేక ఎంత ఇబ్బంది పడుతున్నామో మాకు తెలుసు. ఎవరికన్నా ఆఫీసులతో పోయి చెప్పినా కానీ మా మాట ఎవరు పట్టించుకుంటా లేదు. 2-3 రోజులు బట్టి మేము ఆఫీస్ చుట్టూ తిరిగినా కానీ తాళ్ళాలు వేసుకొని వెళ్ళిపోతాం. కనీసం నీళ్ళు లేవు ఏం లేవని మేము ఈ వాటి రోజున రోడ్డుకి ఎక్కి వచ్చేసరికి సార్లు వచ్చి మీకు నీళ్ళు వస్తాయని అంటారు. కానీ సార్ మాకు అదంతా గుర్తని నమ్మకం కుడుతుంది.
నమస్తే అందరికీ, నాయకులకి అందరికీ నమస్కారం. మాది భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం ఉప్పరగూడెం పంచాయతీ, సారం సంధ్యారాణి. మాకు గత 3 నెలల కాంచి నీళ్ళ ఇబ్బంది అవుతుంది. ఎంత మందిని అడిగినా కూడా ఎవరు కూడా ఇంత సాయం చేయట్లేదు, ముందుకు కూడా రావట్లేదు. అదిగో ఇది కొంటాను ఇస్తామంటాను.